మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య తరహాలోనే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యం దందాను నడిపారని పార్టీ ఎంపీలతో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా సమాచారం. అసలు వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది, వైఎస్ సునీతమ్మ గారు మిమ్మల్ని, షర్మిల గారు మిమ్మల్ని ఆశ్రయించారు. మరి కూటమి నేతలు ఏం చేశారు? వారిని వినియోగించుకున్నారు, ఇప్పుడు వదిలేశారు అంటే నిరూపించలేకపోతున్నారు, నిరూపించలేకపోయారు అని ప్రజలు అనుకుంటున్నారు. మరి ఇంకా దీన్ని జగన్మోహన్ రెడ్డి గారికి కల్తీ మద్యం దందా నడిపారు, దీనికి దానికి ముడిపెట్టడం అన్నది అది ఆయనకే చెల్లిందని అనుకుంటున్నారు. అయితే పార్టీ ఎంపీలతో ఇది ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో తనకే తెలియాలి అనేటటువంటి విధంగా ఇప్పుడు భావిస్తున్నారు. మరి క్రిమినల్ మాస్టర్ మైండ్ ఎలా ఉంటుందనడానికి జగన్మోహన్ రెడ్డి ఉదాహరణ అని చెప్తున్నారు బాబు గారు. మరి సోమవారం ఢిల్లీలో మోదీ గారితో భేటీ అనంతరం ఆయన తన అధికార గృహం నుంచి తన పార్టీ ఎంపీలతో మాట్లాడినటువంటి సందర్భంలో వివేకానంద హత్య తరహాలో మళ్ళీ నేరాలు ఘోరాలు అంటారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఉదాహరణ అని చెప్పుకొస్తున్నారు. మరి ఇప్పుడు అందరూ అప్రమత్తంగా ఉండాలని, వైసీపీ వాళ్ళు క్రిమినల్ కార్యకలాపాలకు అట్టుగట్ట వేయాలని దిశానిర్దేశం చేస్తున్నారు. మూర్ఖుడు, క్రూరుడు లాంటి పదాలు జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులకే వర్తిస్తాయని కూడా అంటున్నారు. అసలు ఇప్పుడు ఏ గవర్నమెంట్లో ఉన్నాం? ఇప్పుడు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి? మరి ఏ గవర్నమెంట్లో ఉన్నామో అసలు ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉన్నామా అని అనుకుంటున్నట్టున్నారు అని ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. మరి జగన్ నేర కార్యకలాపాలు అనంతమంటారు, రాష్ట్రంలో ఆ పార్టీ క్రిమినల్ నేరాలకు పాల్పడుతుందంటారు. వైసీపీ నేతలు నేరాలు చేసి వాటిని టీడీపీ పైకి నెట్టేస్తున్నారని అంటారు. కల్తీ మద్యం తయారీ కంపెనీలు కంపెనీలే ఇప్పుడు వెలిసిపోయాయి. మరి ఈ ప్రభుత్వ హయాంలోనే కంపెనీలు వెలిసిపోతున్నాయి. మరి వాటిని ఎక్సైజ్ అధికారులు కూడా పట్టుకున్నటువంటి సందర్భాలు, తెలుగుదేశం లీడర్లే అందులో ఉన్నటువంటి వాళ్ళు. మరి ఇప్పుడు ఈ దందా అన్నటువంటిది వైసీపీ ఏ విధంగా చేస్తుంది? ఇది ప్రభుత్వం లేనప్పుడు వైసీపీ ఏమైనా చేయగలుగుతుందా? గతంలో ఆరోపణలు వచ్చాయి మద్యం దందా కుంభకోణం అనేటువంటి, దాన్ని ఇప్పటికీ కూడా నిరూపించలేక చతికిల పడుతుందని ప్రజలు భావిస్తున్నారు. అట్లాగే రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు. మరి ఇప్పుడు కూడా తాజాగా చూస్తే కల్తీ మద్యం కంపెనీలు కంపెనీలే తయారైపోయి సప్లై కాబడుతున్నటువంటిది. ఒక 3 బాటిల్లో ఒక బాటిల్ కల్తీ మద్యమే సరఫరా కావస్తుందని ఇప్పుడు అందరికీ ఆ ఎక్సైజ్ వాళ్ళు అధికారులు పట్టుకున్నారు. మరి ఇదంతా వదిలేసి ఇప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్నటువంటిది వదిలేసి గత ప్రభుత్వాన్ని పట్టుకొని వేలాడుతున్నారంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నారా అని అనుకుంటున్నారా భావన అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. మీరైతే ఏమంటారు? నమస్తే.